హలో, ఎవరు?
నువ్వెవరు ఫోన్ ఎత్తావు?
నా మొగుడికి ఫోన్ చేసి నన్నెవరిని అడుగుతున్నావేంటి? ఏవండి, ఎవతండి ఇది? మీకు ఫోన్ చేసి నన్నెవరిని అడుగుతుంది?
అదంతా నీకెందుకు చెప్పాలి? అనవసరంగా నన్ను క్వశ్చన్ చేయకు, నోరు మూసుకొని ఒక మూల కూసో, అర్థమైందా?
నన్ను క్వశ్చన్ చేయొద్దంటున్నారేంటండి? నేను కాక ఇంకెవరు మిమ్మల్ని అడిగేది? నాకు కాక ఇంకెవరికుందా హక్కు? మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది.
అవునా? ఏం హక్కు ఉంది? ఏం చెప్పాలి?
ఫోన్ చేసింది ఎవరండి? ఏ పొద్దు బయటికి వెళ్తారు? ఫోన్ చేస్తే నేను బిజీలో ఉన్నా ఫోన్ చేయకంటారు. అసలు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందో నీకు తెలియాలి అంతేగా. సరే ఇటు ఇవ్వు. హలో.
హలో, ఎవరు ఇందాక ఫోన్ ఎత్తింది?
ఇంకెవరు, నా పెళ్ళమే.
గొడవ ఏమైనా చేసిందా?
ఏం చేసిద్ది, నా పక్కనే చచ్చింది. దాని గురించి నువ్వు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది కూరలో కరివేపాకు లాంటిది, నువ్వు బిర్యానీ లాంటి దానివి. అది నాకు ఇంపార్టెంట్ కాదు బంగారం, నువ్వు నాకు ఇంపార్టెంట్.
పక్కనే ఉంటే నన్నేమి అనట్లేదా?
ఏంటండి మీరు నా ముందే దాంతో ఫోన్ మాట్లాడుతున్నారు? ఇటువంటి.
ఏ చూడు, నేను ఇలానే ఉంటా, నాకు నచ్చినట్టుంటా. అనవసరంగా నా పర్సనల్ విషయాల్లో తలదూర్చావనుకో మామూలుగా ఉండదు.
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మీకు కట్టుకున్న భార్యని, ఉంచుకున్న దాన్ని కాదు. మీరేం చేస్తున్నా చూస్తూ ఊరుకోవడానికి.
నీ దగ్గర నాకు సంతోషం దొరకట్లేదు, అందుకే నా బయట చూసుకున్నా. ఇంకోటి, నువ్వు నాకు డబ్బులు తెచ్చిపెట్టలేవు, నేనే కష్టపడి నేను సాదాలి. అదే దాంతో ఉన్నా అనుకో, అదే డబ్బులు పెట్టుకుంటుంది, అదే అన్ని చూసుకుంటుంది, కూర్చోబెట్టి మరీ సాదిద్ది. దానికి జాబ్ ఉంది, అందుకని నీకు విడాకులు ఇచ్చి దాన్ని చేసుకుందామని నిర్ణయించుకున్నా.
డబ్బులు పెట్టిందా? అది ఎంతకాలం ఉంటుందండి మీతో కలిసి? నిన్నగాక మొన్న పరిచయమైన ఆడితే మీకు అంత ఎక్కువైందా? మరి పెళ్లినాడు నాకు చేసిన ప్రమాణాలు ఏం కావాలండి? నాతి చిరామి అంటూ జీవితాంతం కలిసి ఉంటానని నాకు ఇచ్చిన మాటను వదిలేసి కాసేపటి సుఖం కోసం వెళ్ళిపోతారా? ఇదేనా అండి తాళికున్న విలువ?
ఏ పురాణాలు చెప్పాయి? అసలు నిన్ను ఈ ఇంట్లో ఉంచడమే నేను చేసిన పెద్ద తప్పు. నడవే ముందు బయటికి.
నేనెందుకు పోవాలి? ఇది నా ఇల్లు, నువ్వు నా మొగుడివి. అది మధ్యలో వచ్చింది, పోతే అది పోవాలి బయటికి. చేయి తీయండి.
ఏంటే నాకే ఎదురు చెప్తున్నావు?
తిరిగి మిమ్మల్ని కొట్టడం క్షణం పట్టదు నాకు. భార్యా పిల్లల్ని వదిలేసి ఒక బజార్ దాని కోసం బజార్ల మట తిరిగే మీలాంటి మగాళ్ళు ఉన్న రోజులు ఏ ఆడదాని జీవితం సంతోషంగా సుఖంగా ఉండదు. మీకు చేతగాక పెళ్ళాల మీద ప్రతాపాలు చూపిస్తారు. అదే పెళ్ళాన్ని తిరగబడితే ఎలా ఉంటుందో తెలుసా? అది గుర్తు పెట్టుకొని నడుచుకోండి. విడాకులు ఇస్తాడంట విడాకులు. ఏంటా నువ్వు ఇచ్చే విడాకులు? మా వాళ్ళ దగ్గర నుంచి నన్ను ఎలా తెచ్చావో అలా అప్పగించు, అప్పుడు ఇచ్చుకో విడాకులు, అప్పుడు చేసుకో పెళ్లి. అంతే తప్ప నాకు ఇంకోటి కావాలని అనవసరపు సోది మాటలు మాట్లాడావో అస్సలు బాగోదు చెప్తున్నా. బుద్ధిగా నడుచుకుంటే ఏ ఆడదైనా అణిగి మణిగి ఉంటది, కానీ అనవసరంగా గెలిగితే ఇలానే తిరగబడుతుంది.
వామ్మో, దీనికేంది ఇంత కోపం? నేను ఎప్పుడు చూడలేదు. ఏ ఆడదైనా ఏ బాధనైనా ఏ పోరునైనా తట్టుకుంటుందంటలే కానీ సవితి పోరు మాత్రం తట్టుకోలేదంటే ఇదేనేమో.